తెనాలికి చెందిన మల్లికార్జున నాయుడు, దుర్గమ్మ దంపతులకి జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి ముద్రా లోన్ చెక్కును అందజేశారు. స్టీల్ దుకాణం ఏర్పాటు కోసం లోన్ ఇప్పించాలని ఆ దంపతులు చంద్రబాబు కార్యాలయంలో విజ్ఞప్తి చేశారు. ఈ నేపథ్యంలో బ్యాంకు నుండి అనుమతి పొంది ముద్రా లోన్ చెక్కుని కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం ఆ దంపతులకి కలెక్టర్ అందజేశారు. ఇందులో భాగంగా lead bank manager Mahipal Reddy మాట్లాడారు.
మన ముద్రకోల మల్లికార్జున స్వామి నాయుడు మరియు దుర్గమ్మ వీళ్ళిద్దరూ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్. వీళ్ళు చీఫ్ మినిస్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి ఆర్థిక సహాయం కోసం వాళ్ళు స్టీల్ వ్యాపారం చేసుకుంటున్నారు తెనాలి వాస్తవ్యులు. అయితే ఆర్థిక సహాయం కోసం సీఎంఓలో రిక్వెస్ట్ పెట్టుకుంటే, అర్జీ పెట్టుకుంటే మనకి ఏడి డిజేబుల్డ్ వెల్ఫేర్ మేడం ద్వారా లీడ్ బ్యాంక్ ఆఫీస్కు ఫార్వర్డ్ చేయడం జరిగితే తెనాలి యూనియన్ బ్యాంక్ వారు 50,000 రూపాయలు ఆర్థిక సహాయం వాళ్ళ స్టీల్ షాప్ నిర్వహణ కోసం వర్కింగ్ క్యాపిటల్ లోన్ కింద శాంక్షన్ చేయడం జరిగింది. వాళ్ళు 50,000 రూపాయలు మళ్ళీ కట్టుకున్నట్లయితే మనము మళ్ళీ పెద్ద మొత్తంలో 1.5 లక్షల రూపాయలు శాంక్షన్ చేయాలని చెప్పేసి ఈరోజు కలెక్టర్ మేడం గారి ద్వారా వీళ్ళకి 50,000 రూపాయలకు సంబంధించిన చెక్ అందజేయడం జరిగింది.